అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న శుభ తరుణం అయితే ఆసన్నమైందండి. వారి దీర్ఘకాలిక డిమాండ్లకు స్పందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ కూడా చెల్లింపులపై ఒక కీలకమైన ముందడుగు అయితే వేసింది. మొత్తం ఆరు వేల ఏడు వందల కోట్లు విలువైనటువంటి వివిధ పెండింగ్ బిల్లులను విడుదల చేస్తున్నట్లు ప్రకటించగా, అందులో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన పదమూడు వందల కోట్ల బకాయిలను తక్షణమే క్లియర్ చేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఈ నిర్ణయం లక్షలాది మంది ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగుల కుటుంబాల్లో కొత్త ఆశలైతే నింపిందండి. ఇక ప్రభుత్వం విడుదల చేసిన ఈ పదమూడు వందల కోట్ల నిధులు ఉద్యోగులకి సంబంధించిన అనేక రకాల బకాయిలను తీర్చనున్నారండి. ప్రధానంగా కింది బిల్లులు అయితే క్లియర్ కానున్నాయి. ఇక జనరల్ ప్రావి ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ బకాయిలండి. ఉద్యోగులు తమ అత్యవసర ఆర్థిక అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ మొత్తాలకి సంబంధించిన పెండింగ్ క్లెయిమ్లను అయితే ప్రభుత్వం విడుదల చేయనుంది. ఇక ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు అనారోగ్యానికి గురైనప్పుడు అయిన వైద్య ఖర్చులకు సంబంధించిన రియంబర్స్మెంట్ బిల్లులు కూడా క్లియర్ కానున్నాయండి. ఇక సరెండర్ లీవ్ బకాయిలు కూడా క్లియర్ కానున్నాయి. పోలీస్ సిబ్బందితో సహా ఇతర శాఖల ఉద్యోగులకు చెందిన సరెండర్ లీవ్, అర్జిత సెలవుల నగదు మార్పిడి బకాయిలను చెల్లించనున్నారు. ఇది పోలీస్ శాఖలో పనిచేస్తున్న సిబ్బందికి ప్రత్యేక ఊరటనైతే ఇస్తుందండి. ఇక ట్రావెలింగ్ అలవెన్స్ టీఏ మరియు ఫిక్స్డ్ ట్రావెలింగ్ అలవెన్స్ ఎఫ్టీఏ బిల్లులు, అధికారిక పర్యటనలు, పనుల నిమిత్తమైన ప్రయాణ ఖర్చులకు సంబంధించిన బిల్లులు కూడా విడుదల కానున్నాయి. ఇక కార్యాలయ నిర్వహణ ఖర్చులండి, సర్వీసు, పోస్టేజ్, ఇంటర్నెట్ ఛార్జీలు, అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు, స్టేషనరీ బిల్లులు, మైనర్ రిపేర్స్ వంటి చిన్న చిన్న కార్యాలయ ఖర్చులు ఈ నిధులను నేరుగా ఉద్యోగుల బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. దీనివల్ల మధ్యవర్తుల ప్రమేయం లేకుండా పారదర్శకంగా చెల్లింపులు అయితే జరగనున్నాయండి. గత కొంతకాలంగా కార్యాలయ నిర్వహణకు సంబంధించిన స్టేషనరీ, ఇంటర్నెట్, చిన్న చిన్న మరమ్మతులు వంటి ఖర్చులను చాలామంది ఉద్యోగులు తమ సొంత జీతాల నుంచి భరించాల్సిన దుస్థితి అయితే నెలకొంది. ఈ బకాయిల విడుదలతో ఉద్యోగులపై ఉన్న ఈ అదనపు ఆర్థిక భారం తొలగిపోతుందండి. ప్రభుత్వం ఈ నిర్ణయంతో వారు మానసికంగా, ఆర్థికంగా ఎంతో ఉపశమనం అయితే పొందనున్నారు. ఇక ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ సానుకూల నిర్ణయంపై ఏపీ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి స్పందిస్తూ ఉద్యోగుల కష్టాలను అర్థం చేసుకుని పెండింగ్ బిల్లులను విడుదల చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి అయితే ఈ విధంగా కృతజ్ఞతలు కూడా తెలిపారండి. మొత్తానికైతే భవిష్యత్ పైన అంటే ఈ నిర్ణయం ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య సత్సంబంధాలను మరింత బలోపేతం చేస్తుందని వారైతే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇక ప్రస్తుతం పదమూడు వందల కోట్ల బకాయిలు విడుదల కావడం ఉద్యోగుల్లో కొత్త ఉత్సాహాన్ని అయితే నింపిందనే చెప్పుకోవాలి. ఈ సానుకూల వాతావరణంలో ప్రభుత్వం త్వరలోనే పే రివిజన్ కమిషన్ పిఆర్సీ సిఫార్సును సిఫార్సులని అమలు చేస్తుందని, ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ముప్పై శాతం ఐఆర్ బక్ అంటే ఐఆర్ను కూడా ప్రకటిస్తుందని ఉద్యోగ సంఘాలు గట్టి నమ్మకంతో అయితే ఉన్నారండి. ఈ బిల్లులు విడుదల పిఆర్సీ అమలుకు ఒక మంచి ప్రారంభం అయితే కానుంది. అయితే త్వరలోనే మరిన్ని శుభవార్తలు అయితే వింటామని అయితే తెలుస్తుందని ఉద్యోగులు, పెన్షనర్లు కూడా ఆశగా అయితే ఆ వైపు ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్లు అయితే అందనున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.